పదేళ్ల సంబురాలు అంబరాన్నంటాయి. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ట్యాంక్ బండ్పై కళాకారుల ఆటపాటలు ఆకట్టుకున్నాయి. జయ జయ హే తెలంగాణ పూర్తిస్థాయి గీతావిష్కరణ సమయంలో 5,000 మంది శిక్షణ పోలీసులు చేసిన ఫ్లాగ్ మార్చ్ చూపరులను కళ్లు తిప్పుకోనివ్వలేదు. వేడుకల్లో బాణసంచా పేలుళ్లు, లేజర్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వర్షం కురుస్తున్నప్పటికీ గవర్నర్ రాధాకృష్ణన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్యక్రమాన్ని ఆసాంతం ఆసక్తిగా తిలకించారు.
రాష్ట్రావిర్భావ దశాబ్ది వేడుకల్ని సర్కార్ అట్టహాసంగా నిర్వహించింది. హైదరాబాద్లో ట్యాంక్ బండ్పై పదేళ్ల పండుగ పేరుతో రాష్ట్ర చరిత్ర వైభవాన్ని చాటేలా పండుగ జరిపింది. తెలంగాణ కళాకారుల ఆట పాట ఆకట్టుకున్నాయి. విద్యుత్ వెలుగుల్లో ట్యాంక్ బండ్ మిలమిలా మెరిసిపోయింది. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం గవర్నర్ రాధాకృష్ణన్తో కలిసి చేతివృత్తుల కళాకారులు ఏర్పాటు చేసిన స్టాళ్లు, ఫుడ్ స్టాళ్లను పరిశీలించారు. వర్షంలోనే పదేళ్ల పండుగ సాంస్కృతిక వేడుకల్ని ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన కళా ప్రదర్శనల్ని ఆసాంతం తిలకించారు. అనంతరం జయ జయ హే తెలంగాణ పూర్తి గీతాన్ని ఆవిష్కరించారు. ఈ గీతానికి 5,000 మంది ట్రైనీ పోలీసులు ఫ్లాగ్ వాక్ చేస్తూ జై తెలంగాణ నినాదాలతో ముందుకు కదిలారు. జయ జయ హే గీత రచయిత అందెశ్రీ, సంగీత దర్శకుడు కీరవాణిని మంత్రులు, ప్రముఖుల సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్మానించారు.
జై తెలంగాణ. అందరం గొంతెత్తి ఒక్కసారి జై కొడదాం.
రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చరిత్రను, వైభవాన్ని చాటి చెప్పేలా 17 రకాల కళారూపాలు ప్రదర్శించారు. వర్షంలోనూ ఘట విన్యాసం, ఒగ్గుడోలు, గుస్సాడి, థింసా, చిందు యక్షగానం తదితర కళారూపాల ప్రదర్శన ఆద్యంతం కన్నుల పండుగగా సాగింది. అనంతరం తెలంగాణకు నృత్య నీరాజనం పేరుతో సాగిన పేరిణి తదితర నృత్య రూపాలు వీక్షకుల మదిని దోచాయి. దశాబ్ది వేడుకల్లో రంగురంగుల బాణసంచా పేలుళ్లను చూస్తూ ప్రజలు చప్పట్లతో కేరింతలు కొట్టారు. చివరగా ఏర్పాటు చేసిన లేజర్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ట్యాంక్ బండు పరిసరాలు మొత్తం జై తెలంగాణ, జై భారత్ నినాదాలతో మారుమోగాయి. ట్యాంక్ బండ్ వద్ద భారీ వర్షానికి తెలంగాణ దశాబ్ది వేడుకల్ని చూసేందుకొచ్చిన ప్రజలు తడిసిపోయారు. వర్షంలోనే బాణసంచా వెలుగుల్ని ప్రజలు తిలకించారు. వానను ఆస్వాదిస్తూనే జై తెలంగాణ, భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో మారుమోగించారు.